గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ఎక్కడ ఆపలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇస్తే తాము సన్న బియ్యం ఇస్తున్నామన్నారు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చామన్నారు రేవంత్ రెడ్డి.
ఆనాడు దొడ్డు బియ్యం ఇచ్చి బర్లకు దానా పెడుతుంటే ఈనాడు నేను సన్న బియ్యం ఇచ్చి మూడు కోట్ల పది లక్షల మంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం తింటున్నారు. రేషన్ కార్డులు నేను ఇచ్చిన, ఐదు వందల రూపాయలకు సిలిండర్ నేను ఇచ్చిన, రెండు వందల యూనిట్లు ప్రతి ఇంటికి పేదవాడికి యాభై లక్షల కుటుంబాలకు ఉచిత కరెంటు నేనిచ్చిన, మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం నేనిచ్చిన, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకి నేను పెంచిన, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల కుటుంబాలకు రైతు రుణమాఫీ నేను చేసిన. ఇవాళ నేను తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతు భరోసా ఖాతాల రైతుల్లోకేసి రైతు భరోసా పథకాన్ని ఆనాడు ఆరు వేల ఐదు వందలు ఉంటే ఈనాడు తొమ్మిది వేల కోట్లకు పెంచి రైతు భరోసా పథకాన్ని నేను అమలు చేసిన. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కొనసాగించిన. ఏ ఒక్క పథకాన్ని కూడా చంద్రశేఖరరావు ప్రారంభించింది నేను రద్దు చేయలేదు.